పెళ్లి కుమారుడికి ఇప్పటికే 34 ఏళ్ల వయసు వచ్చింది. ఎన్నేళ్లుగా ప్రయత్నాలు చేస్తుండగా ఇన్నాళ్లకు ఒక సంబంధం కుదిరింది. బంధుమిత్రులను తీసుకొని కారులో ఊరేగింపుగా వధువు గ్రామానికి చేరుకున్నారు. తీరా చూస్తే ఆ గ్రామంలో ఎక్కడా పెళ్లి సందడి లేదు. గ్రామ సర్పంచ్కి వధువు ఫోటో చూపించగా అలాంటి అమ్మాయి ఎవరు మా గ్రామంలో లేదు అనడంతో పెళ్లికి వచ్చిన వారంతా ఉసూరుమన్నారు. హిమాచల్ ప్రదేశ్లోని ఊనా జిల్లాలో ఈ ఘటన జరిగింది. మంగళవారం నారీ గ్రామం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సింగా గ్రామానికి వెళ్లిన వరుడి బంధుగణమంతా చేసేది లేక పోలీసులను ఆశ్రయించారు. ఈ పెళ్లికి మధ్యవర్తిగా ఉన్న మను అనే మహిళ వరుడి కుటుంబం నుంచి 50,000 రూపాయలు తీసుకొని సంబంధం కుదిర్చారు. వారం కిందట అమ్మాయి ఫోటో చూసి ఓ మారు ఫోన్లో మాట్లాడి వరుడు అంగీకారం తెలిపారు. ఏకంగా బారాత్తో వెళ్లారు. మధ్యవర్తిగా ఉన్న మనును నిలదీయగా ఆమె గందరగోళంగా రోజుకో పూటకో మాట చెప్తోంది. వరుడు గ్రామ పెద్దలు సమావేశమై బారాత్కు అయిన ఖర్చు 5,86,000 మను భరించాలని తీర్పు చెప్పడం కోసమైంది. ఇగో ఇట్లున్నది. అంటే పెళ్లి చూపులు అయిపోయినాయి, పోయినరు, పెళ్లి ఫిక్స్ అయింది. తీరా పెళ్లి రోజు పెళ్లి పిల్ల ఇంటికి వచ్చే వరకు అక్కడే ఆ పిల్లే లేదు. అంటే అంత డమ్మీ. అందుకే పెద్దలు ఏం చేసిండ్రు, పిల్లింటికి పోయి చూడాలి, పిల్లగాని ఇంటికి పోయి చూడాలి, వాళ్ళ ఇంటి పక్కల చుట్టుపక్కల వాళ్ళను ఎంక్వైరీ చేసుకోవాలి, పిల్ల ఎటువంటిదని చూడాలి, పిల్లగాని తల్లి ఎటువంటిదని చూడాలి, తల్లిదండ్రులు ఎటువంటి వాళ్ళని చూడాలి, అన్నీ మాట్లాడాలని చెప్పిండ్రు. చూసి అన్నీ అన్నీ చూడమన్నారు. ఇగో ఇట్లా ఆగమాగమై మధ్యవర్తులు పెట్టి చూస్తే ఇగో ఇట్లనే ఉంటుంది కథ.